పాలకవీడు మండలం జాన్ పహాడ్ ఎత్తిపోతల పథకం పనులను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. జాన్ పహాడ్ ఎత్తిపోతల పథకానికి జవహర్ జాన్ పహాడ్ లిఫ్ట్ ఇరిగేషన్ గా నామకరణం చేశామన్నారు. ఈ పథకానికి 300 కోట్ల రూపాయలు మంజూరు చేశామని మంత్రి ఉత్తమ్ తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా 10,000 ఎకరాల భూమి సాగు అవుతుందని ఆయన అన్నారు. ఈ పథకం ద్వారా జాన్ పహాడ్ చెరువుకి కూడా నీళ్లు అందుతాయి. ఇప్పటి వరకు 3 సార్లు వచ్చి పనులను పరిశీలన చేశామని, పనులను వేగవంతం చేయాలని అధికారులకు, కాంట్రాక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు.
నదీ జలాల ఉపయోగ విషయం గత 10 ఏళ్లు బీఆర్ఎస్ పరిపాలన వల్లనే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రైతాంగం ఇప్పుడు ఇబ్బంది పడుతుంది. కృష్ణా నదీ జలాల ఉపయోగంలో గాని, గోదావరి నదీ జలాల ఉపయోగంలో గాని 10 ఏళ్ల పాటు గతంలో అధికారంలో ఉన్న పెద్ద మనుషులు చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో, మరి సిన్సియారిటీతో ఇరిగేషన్ పనులు చేస్తుంటే ఈ రోజు మనకు వచ్చే కష్టాలు రాకపోయాయి. మరి ఇరిగేషన్ శాఖ, వ్యవసాయ శాఖ కోఆర్డినేట్ చేసి మేమున్న ఈ రెండు పంటల్లో ఖరీఫ్, రబీ రెండు పంటలు కలిపి తెలంగాణ రాష్ట్రంలో 281 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించినాం. భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం Telangana is number 1 paddy producing state in the country అని వాళ్ళు ప్రకటన కూడా చేశారు.